Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలో శనివారం రోజున అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని దర్శి మండలంలోని తూర్పు వీరాయపాలెంలో నిర్వహించారు. ఇందులో భాగంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు సీఎం చంద్రబాబుకు మెమంటోని అందజేశారు. అనంతరం C M Chandrababu market yard chairman అయినటువంటి దారం నాగవేణి సుబ్బారావును అభినందించడం జరిగింది. వారితో పాటు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు.
విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా.